నమస్కారం. కార్తీక పురాణం ఇరవై రెండో రోజు పారాయణలోకి వచ్చాం. రాహు అనేవాడిని జలంధరుడు శివుని దగ్గరికి పార్వతీదేవిని నాకు ఇచ్చేయి అని చెప్పడం కోసం ఒక దూతగా పంపించాడు. పరమేశ్వరుడు వాడిని అక్కడి నుంచి తోలేశాడు. ఆ తోలేయబడినటువంటి రాహువు చావు తప్పి కన్నులోటపోయినంత పనయ్యి మొత్తానికి జలంధరుని చేరి జరిగిన విషయాలన్నీ చెప్పాడు. రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే కోపోద్రిక్తుడైన జలంధరుడు పరమేశ్వరుని మీద రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకి దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకి పడింది. రాక్షస సేనల విమానాలతోటి కిక్కిరిసిపోయిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశంలాగా కనిపిస్తోంది. ఈ రణోద్యోగాన్ని ఎరిగినటువంటి దేవతలు ఇంద్రుణ్ణి ముందరుంచుకుని రహస్య మార్గాన పరమేశ్వరుని సన్నిధికి వెళ్ళి ఈ యుద్ధ వార్తల్ని విన్నవించారు. ఓ దేవాధిదేవ, ఇన్ని నాళ్లుగా వాని వల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలుసు. ఈవేళ వాడు నీ మీదకే దండెత్తొస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వాణ్ణి జయించు తండ్రి అని అనేక విధాలుగా ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువుని స్మరించాడు. విష్ణువు ఇక్కడికి వచ్చాడట కైలాసానికి. వస్తే శివుడు ఆయన్ని చూసి, కేశవ, గత జగడంలోనే ఆ జలంధరుణ్ణి యమునిపాలు చేయకపోయావా? పైగా పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింటనే కాపురం ఉండటం ఏమిటయ్యా అని ప్రశ్నించాడు. దానికి జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వల్ల పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడవటం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వే వానిని జయించాలి. బ్రహ్మదేవుని వరం వల్ల వీడు రుద్రాంశ సంభూతుడు అయినప్పటికీ సాగర గర్భాన జన్మించినప్పుడు అతనికి పేరిడిన సమయంలోనే బ్రహ్మ శివుని చేత తప్ప ఇంకెవరి వల్ల వీడు వధ్యుడు కాదు అని ఒక మాట అన్నాడు. కాబట్టి అతనిని నువ్వే వధించమని చెప్పాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలేరా, వీడు మహాపరాక్రమవంతుడు, ఈ శస్త్రాస్త్రాల వల్ల కానీ నాచే కానీ మరణించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలన్నిట్లలో మేము ఈ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించేసరికి విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయల్పరిచారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో పరమేశ్వరుడు తన తేజాన్ని కలిపి మహోత్తమము, భీషణ జ్వాలాస్యము, వేగ సంపన్నము, అత్యంత భయంకరము అయినటువంటి సుదర్శనం అనే చక్రాన్ని నిర్మించాడు. ఇప్పుడు సుదర్శన చక్రానికి అంత బలం ఎందుకు అంటే ఇట్లా ఇన్ని విధాల బలాలు కలిసి ఉన్నది. తర్వాత ఈ వధ అనంతరము దాన్ని విష్ణువుకే సమర్పించేశారు. అప్పటికే ఒక కోటి ఏనుగులు, ఒక కోటి గుర్రాలు, ఒక కోటి కాల్బలగము కైలాస భీము వాటితోటి కైలాస భూములకు చేరినటువంటి జలంధరుణ్ణి దేవతలు ప్రమథగణాలు ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి.
నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతోటి జలంధరుని మూర్కొన్నారు. రెండు తెగల మధ్య భయంకరమైన సంకుల సమరం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చేటువంటి వీరరస ప్రేరకాలైన భేరీ మృదంగ శంఖాది ధ్వనులతోనూ, రథనేమి ధ్వనులతోనూ, గజ గీంకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకంపిస్తోంది. పరస్పర ప్రయోజితాలైన శూల పట్టిస తోమర బాణ శక్తి గదాధ్యాయుధ భరితమైన ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్టుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన గజ రథ గజాదుల కళేబరాలు రెక్కలు తెగిన పర్వతాల్లాగా గుట్టలుగా పడి ఉన్నాయి. ఈ మహారణంలో ప్రమథల బాణాలతోటి పడిపోయినటువంటి దైత్యుల్ని, దానవుల్ని, రాక్షసుల్ని, ఆ గణాలన్నింటినీ కూడా శుక్రుడు మృత సంజీవిని విద్యతోటి పునర్జీవితుల్ని చేయటం మొదలుపెట్టాడు. ఆ సంగతి పరమేశ్వరుని చెవిన పడితే ఆ తక్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అనే ఒక మహాశక్తి ఆవిర్భవించింది. ఇదే కృత్యం మనం దూర్వాసుడు సృష్టించాడని చెప్తామండి. ఆ కృత్య వేరు, ఈ కృత్య వేరు. అయితే ఇదేం చేస్తుందట, భయంకరమైన శక్తి ఈ కృత్య. తాలు జంఘోదర వక్త్ర స్థనాలతోటి మహావృక్షాలని సైతం కూలగొడుతూ రణస్థలిని చేరింది. ఇదేంటంటే పెద్ద నోరు, పెద్ద పెద్ద స్థనాలు, చాలా పెద్ద పొట్ట, విపరీతమైన శరీరంతో రణస్థలికి వచ్చిందట. వచ్చి ఏం చేసింది, రావడం రావడమే పేరు మోసిన రాక్షసులందరినీ ఎత్తి అమాంతం మింగేసిందట ఆ శక్తి. ఆ ఊపు ఊపు వరుసగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మింగేసి వచ్చి శుక్రుణ్ణి తన యోనిలో చేర్చుకుని అంతర్ధానం అయిపోయింది, దాచేసిందట పొట్ట లోపల భాగంలో. మరణించిన వాళ్లను మళ్ళీ బతికించేందుకు శుక్రుడే లేకపోవటంతో ప్రమదగణాల విజృంభణకు రాక్షససేన మొత్తం తుఫాను గాలికి చెదిరిపోయే మబ్బు తునకల్లాగా చెల్లా చెదరైపోయింది. అంతకుముందు చచ్చిపోతామన్న భయం లేదు వాటికి, రాక్షససేనకి, ఎందుకంటే సస్తే బతికించేందుకు శుక్రుడు ఉన్నాడు. ఇప్పుడు శుక్రుడు మళ్ళీ బతికే అవకాశం లేకుండా కృత్యాగర్భంలోకి వెళ్ళిపోయాడు. ఇక శుక్రుడు లేరు లేడు, బతుకుతామన్న ఆశ లేదు, చస్తామన్న భయం వచ్చేసింది. ఈ భయంతో మబ్బు తునకల్లాగా వేద గాలి వస్తే ఎట్లా మబ్బు చెల్లా చెదరైపోతున్నాయి, అట్లా రాక్షస గణాలన్నీ చెల్లా చెదరైపోయినాయి. అందుకు గినిసిన శుంభ నిశుంభ కాలనేమ్యాది ఆ సేనానాయకులు అగణ శరపరంపరతో శివగణాల్ని నిరోధించటం మొదలెట్టారు. చక్కటి పంట మీద దండు పంట మీద దండు మిడతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగ చెట్లలాగా తయారైన శివసేనలన్నీ తిరుగుమొహం బట్టి పారిపోవటం మొదలెట్టాయి. అది గమనించినటువంటి నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులు ఆగ్రహావేశులై రాక్షస సేనల మీదకి విజృంభించారు. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభునితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. నిశుంభుడి బాణా బాణాఘాతానికి సుబ్రహ్మణ్య స్వామి వాహనమైన నెమలి మూర్ఛపోయిందట.
నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేశాడు. అందుకు కోపించిన శుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకని బాణంతో బాధించాడు. అది కలలేని కదల్లేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండ్రగొడ్డల్ని ధరించి కాలినడకన శుంభుని చేరి వాడి వక్షస్థలాన్ని చీరేశాడట. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించిన కాలనేమి, నిశుంభులు ఇద్దరూ ఒకేసారిగా గణపతి మీద కలిబడ్డారు. దీన్ని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వీరభద్రుడు ఎవరండి? పరమేశ్వరాగ్రహం నుంచి పుట్టినవాడు. ఆయన వచ్చాడు. వినాయకుడి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ భైరవ భేతాళ పిశాచ యోగిని గణాలన్నీ కూడా ఆయన్ని అనుసరించాయి. గణసహితుడైన వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వర కుమారస్వాములిద్దరూ పునః యుద్ధంలోకి ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతోటి వీగిపోతున్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పేరున్న పతాకం ఉన్న రథం మీద వచ్చి సమస్త గణాలని ఎదుర్కొన్నట్ట. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోయింది. ఐదు బాణాలతో విఘ్నేశ్వరుని, తొమ్మిది బాణాలతో నందీశ్వరుని, ఇరవై బాణాలతోటి వీరభద్రుణ్ణి కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు. వాడి గర్జనతోటి ముందుగా స్పృహలోకి వచ్చిన వీరభద్రుడు ఏడు బాణాలతో జలంధరుడి గుర్రాన్ని, పతాకాన్ని, గొడుగుని నరికేశాడు. మరో మరో మూడు బాణాలు అతని గుండెల్లో గుచ్చుకునేలాగా నాటాడు. దీంతో మండిపడిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో ఆ వీరభద్రుడిని ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారట. గణాలన్నీ యుద్ధం మానేసి వీళ్ళిద్దరూ చేస్తున్న ద్వంద్వ యుద్ధాన్నే చూస్తున్నారట. ఎందుకంటే భీషణాకారుడు వీరభద్రుడు, అతన్ని ఎదుర్కొనాలంటే అవతల వాడికి ఎంత బలం కావాలి? అంత బలశాలి అయిన జలంధరుడి యుద్ధ నైపుణ్యాన్ని, వీరభద్రుడి మహా మహాగ్రమైనటువంటి స్వరూపాన్ని ఆశ్చర్యంగా చూస్తూ గణాలన్నీ యుద్ధం మానేసి వాళ్ళకేసి చూస్తూ నుంచున్నాయట. అనంతరం ఏం చేశాడట, మళ్ళీ జలంధరుడు పరిఘాయుధాన్ని వీరభద్రుడి తల మీద ప్రయోగించాట. తలకి దెబ్బ తగిలిన వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయాట. చివరికి దేవతలందరూ ప్రార్థించారయ్యా, అందరూ పడిపోయారు, నీ కుమారులు స్పృహ తప్పి మళ్ళీ లేచారు, నీ అపరావతారమైన వీరభద్రుడు స్పృహ తప్పి పడున్నాడు, ఈ జలంధరుడు విజృంభించాడు, సేనలన్నింటినీ చంపేస్తున్నాడు స్వామి, ఏదైనా చెయ్యి చెయ్యని పరమేశ్వరుణ్ణి విపరీతంగా ప్రార్థించారు దేవతలు. అప్పుడు ఆయన లేచొచ్చి యుద్ధానికి ఉపక్రమించాట. అతనిని యుద్ధంలో జయించడం శివుడికి శక్యం కాలేదు. ఎప్పటికీ జలంధరుడు హతుడు కాకపోవటానికి అతని భార్య అయినటువంటి కాలనేమి కుమార్తె అయిన బృంద యొక్క పాతివ్రత్యమే కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆమె ముందు విష్ణుమాయని ప్రయోగించడానికి బయలుదేరాడు. అయితే అక్కడ ఏం జరిగిందట, ఇలా పరమేశ్వరుడితోటి యుద్ధానికి వెళ్ళిన తన భర్త యొక్క యోగక్షేమాల కోసం భయపడుతున్న బృంద ఒక మునీశ్వరుడి వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాలు తెలుసుకుందామని ఆమె బయలుదేరి వెళ్ళింది. ఆమెని విష్ణుమాయ అనుసరించింది. మనం ఈ విష్ణుమాయ అనుసరించిన బృందాదేవి ఏమవుతుందో రేపటి కథలో మళ్ళీ తెలుసుకుందామండి. ఈ రోజుతోటి ఇరవై రెండో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం ఇరవై మూడో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.